రైట్, మరొక ముఖ్యమైన అంశం, లేదు సార్ నేను సొంత నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి, నాకు ప్రజెంట్ అయితే టైం లేదు అన్న పక్షంలో, అన్న సందర్భంలో మరి ఏం చేయాలి టైం సేవ్ చేసుకోవడానికంటే, టెక్స్ట్ బుక్ మీరు ఓపెన్ చేసినప్పుడు మీరు ఏ మెటీరియల్ అయితే ఉంటుందో ఆ మెటీరియల్ చదివేటప్పుడు మీకు ఖచ్చితంగా ఆ మెటీరియల్లో సైడ్కి పైన క్రింద మొత్తం కూడా ఖాళీ ప్రదేశం అయితే ఉంటుంది డెఫినెట్గా. సో కొన్నిట్లో ఎక్కువ ఉండొచ్చు, కొన్నిట్లో తక్కువ ఉండొచ్చు. అది పక్కా పెట్టేసినట్లయితే మీరు ఆ పర్టికులర్ పేజ్ చదివేటప్పుడు ఆ పేజీలో అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, నేను తప్పు చేయడానికి ఎక్కడ అవకాశం ఉన్నది, అండ్ నేను ఇక్కడ ఈ పర్టికులర్ పేజీలో ఏ అంశంలో ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతున్నాను అనేటువంటి అంశాలపైన మీకు ఖచ్చితమైనటువంటి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. సో మరి అలా అవగాహన ఉండాలంటే ఆ పర్టికులర్ పేజీలో ఉండేటువంటి ఖాళీ ప్రదేశంలో పెన్తో కానీ పెన్సిల్తో కానీ ఖచ్చితంగా particular point, highlighted point compulsory రాసుకోండి. సో ఏంటి అతి ముఖ్యమైన అంశం, తప్పు చేసేందుకు అవకాశం ఉన్న అంశం, అండ్ మనల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి అంశం, ఈ మూడు అంశాలని బేస్ చేసుకొని ఖచ్చితంగా ఆ టెక్స్ట్ బుక్లో ఖాళీగా ఉండే ప్రదేశంలో కంపల్సరీ రాసుకోండి. Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి ఉన్నది తక్కువ టైం అండ్ చదివే అంశాలు ఎక్కువగా ఉంటాయి, లేదంటే చదివే సబ్జెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మరి తక్కువ టైంలో అసలు ఎక్కువ అంశాలని కవర్ చేయొచ్చా? కవర్ చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి? సో ఈ తక్కువ టైంలో అతి ముఖ్యమైనటువంటి అంశాలు కావచ్చు, మన సిలబస్కి సంబంధించిన అంశాలు కావచ్చు, మన ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని అంశాలని ఫాస్ట్గా, క్విక్గా, పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయడానికి మీకు ఒక టాప్ 10 టిప్స్ అయితే చెప్తాను. 100 కంటే 100% మీకు 100% యూస్ఫుల్గా ఉంటాయి. సో ఖచ్చితంగా ఒకసారి పాటించి చూడండి, మీకే అర్థమవుతుంది. సో కొంత టైంలో ఇప్పటివరకు ఎంత చదివారు అండ్ ఈ టిప్స్ ఫాలో కావడంతో మీరు ఎంత చదువుతున్నారో మీకే అర్థమవుతూ ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియో యూస్ఫుల్ తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా షేర్ చేయడానికి ప్రయత్నించండి. సో ఇది కేవలం DSC అని కాదండి, సో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వారికైనా డెఫినెట్గా 100% యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. రైట్, ఫస్ట్ టిప్ ఏంటంటే జనరల్గా ఒక పర్టికులర్ టైం అనేది ఫిక్స్ చేసుకోకుండా, ఒక షెడ్యూల్ లేకుండా, సో ఏ రోజు ఏం చదవాలి, ఏ గంటలో ఏం చదవాలి, ఏ నిమిషంలో ఏం చదవాలి, సో ఇది లేకుండా బ్లైండ్గానే వెళ్ళిపోతుంటారు. నెక్స్ట్ డే షెడ్యూల్ కూడా చేసుకోరు. సో చేసుకోకపోవడంతో ఏమవుతుందంటే నెక్స్ట్ డే ఏం చదవాలనే దానిపైన క్లారిటీ లేనట్లయితే క్లారిటీ తెచ్చుకోవడానికి ఆ రోజు కొంత సమయం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. సో ఫలితంగా డిలే అవుతుంది, మీ ప్రిపరేషన్ అనేది కంపల్సరీ 100% డిలే అవుతూ ఉంటుంది. సో ఇలా డిలే కావద్దంటే డెఫినెట్గా మీరు ఏ రోజు ఏ గంట ఏ నిమిషం ఏ సబ్జెక్టు ఏ గంట నుండి ఏ గంట వరకు చదవాలనేది 100% మీ దగ్గర పర్ఫెక్ట్ టైం టేబుల్ మీ ప్రిపరేషన్ కంటే ముందే మీ చేతిలో, మీ టేబుల్ పైన, మీ చైర్ పైన ఖచ్చితంగా ఉండి తీరాలి. ఏ రోజులో ఏ గంటలో ఏ నిమిషంలో ఏ సబ్జెక్టు చదవాలనే దానిపైన 100% క్లారిటీ ఉన్నట్లయితే ఫాస్ట్గా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుందండి. అండ్ రెండవ అంశం వచ్చేసి ఏంటంటే ఓన్ నోట్స్ ప్రిపరేషన్. ఎస్, మరి సొంత నోట్స్ ప్రిపేర్ చేసుకోవడంతో టైం ఎక్కువగా వేస్ట్ అవుతుంది కదా సార్, టైం ఎలా సేవ్ అవుతుంది, ఇక్కడ మన పర్ఫెక్షన్ ఎక్కడ ఉంటుంది దీంట్లో అనేసి డౌట్ అయితే వస్తుంది కంపల్సరీ. ఎస్, నేను కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. సో సొంతంగా నోట్స్ తయారు చేసుకోవాలనేది చాలా కష్టమైనటువంటి విషయమే, చాలా టైం కన్జ్యూమింగ్ ప్రాసెసే, నేను కాదనట్లేదు. బట్ ఒక్కసారి మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారంటే రివిజన్ చేసేటువంటి టైంలో మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోకుండా రివిజన్ చేశారనుకోండి, అక్కడ టైం చాలా కన్జంప్షన్ అవుతూ ఉంటుంది. టైం అనేది చాలా అంటే చాలా ఎక్కువ వేస్ట్ అయిపోతుంది. ఒకవేళ మీరు ఓన్గా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారో దాంట్లో మీకు చాలా క్లారిటీతో ఉంటుంది. అత్యంత ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన అంశాలు, సాధారణ అంశాలు అంటూగా డివైడ్ చేసుకుంటూ నోట్స్ రాసుకుంటారు. సో రివిజన్ టైంలో మీరు ఇక్కడ నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎంతైతే టైం వేస్ట్ అవుతుందో అంతకంటే డబుల్ టైం మీకు సేవ్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి రివిజన్ టైంలో మీకు టైం సేవ్ అవుతుంది. అదేవిధంగా చాలా పర్ఫెక్ట్ ప్రిపరేషన్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మీరు అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా మీ యొక్క సొంత నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. సో ఎవరో నోట్స్ ప్రిపేర్ చేసుకున్నారు దాన్ని పట్టుకొచ్చి నేను ప్రిపేర్ చేసుకుంటా అంటే అలా కాదండి. వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా వాళ్ళు ప్రిపేర్ చేసుకుంటారు, మీకు అర్థమయ్యేటట్టుగా మీరు ప్రిపేర్ చేసుకోండి, అంతే తప్ప వేరే వాళ్ళ నోట్స్ని అయితే కాపీ చేయడానికి ప్రయత్నించకండి. రైట్, మూడవ అంశం ఏంటంటే సిలబస్లో లేనటువంటి అంశాలు చదువుతారండి కొంతమంది. సిలబస్ పైన గ్రిప్ లేకుండా సిలబస్లో లేనటువంటి అంశాలు చదువుతారు. ఇర్రెలవెంట్ టాపిక్స్ ఏవైతే అవి పట్టుకొచ్చేసుకొని చదువుకుంటారు బుక్స్. సో చాలా అంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది మీకు ఇక్కడ. అంతేకాకుండా మనకు ప్రజెంట్ ప్రిస్క్రైబ్డ్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్లోని అంశాలు ఏ మేరకు చదవాలి అనే దానిపైన ఖచ్చితమైన అవగాహన మీకు కంపల్సరీ ఉండాలి. సో అలా లేనట్లయితే ఏమవుతుందంటే మీరు ఉన్నటువంటి అంశాలని మరీ డెప్త్గా మరీ ఒక హై లెవెల్లో చదువుతూ ఉంటారు. సో మనం రాసేటువంటి ఎగ్జామ్ ఏంటి, మనం ఎంత డెప్త్ వరకు చదివితే సరిపోతుంది, అంత డెప్త్ వరకు చదివితే సరిపోతుందండి. అంతకు మించి డెప్త్ చదివారనుకోండి, సో మైండ్లో మొత్తం అనవసరమైనటువంటి మ్యాటర్ అంతా కూడా డంప్ అయిపోతూ ఉంటుంది. సో అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది అండ్ రీకాలింగ్లో కూడా ప్రాబ్లం అవుతుంది. ఎగ్జామ్ రాసేటప్పుడు రీకాలింగ్లో కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి సిలబస్ ఎంతవరకు చదవాలో అంతవరకే చదవండి తప్ప అంతకు మించి బయటికి వెళ్ళకండి. ఓ సర్కిల్ ఉంటుంది కంపల్సరీ సిలబస్కి, ఆ సర్కిల్లోనే ఉండండి, ఆ సర్కిల్లోనే పర్ఫెక్ట్గా చదవండి తప్ప అంతకు మించి డెప్త్ అవసరం లేనటువంటి విషయాలు చదవకండి. అండ్ ఉన్నటువంటి సిలబస్ కూడా మరీ డెప్త్గా ఏదో హై లెవెల్లో చదవకండి. మనం రాసే ఎగ్జామ్ ఏంటి, మనం ఎంతవరకు చదవాలో అంతవరకు చదివితే సరిపోతుందండి. రైట్. నెక్స్ట్ మరొక అంశం ఏంటంటే, కొంతమంది ఇంకా షెడ్యూల్ పెట్టుకున్నాము, కంపల్సరీ చదవాలి ఈరోజు, సో ఈ టాపిక్ పెట్టుకున్నాను, ఇలా ఇది ఈ రోజు ఈ గంటలు ఇది చదవాలని, సో ఆల్రెడీ షెడ్యూల్ చేసుకుంటారు, పెట్టేసుకుంటారు. సో మనకు మూడ్ స్వింగ్ అనేది కంపల్సరీ, మానవుడు అన్న తర్వాత సహజమైనటువంటి విషయం అండి. మూడ్ అనేది స్వింగ్ అయిపోతూ ఉంటుంది. సో ఒక్కోసారి కాన్సన్ట్రేషన్ లేకపోవచ్చు. సో అలాంటి టైంలో ఏం చేస్తారంటే, నేను షెడ్యూల్ చేసుకున్నాను, సార్ చెప్పారు, లేదంటే మా ఫ్రెండ్ చెప్పాడు, కంపల్సరీ చదవాలని బలవంతంగా చదవడానికి ప్రయత్నించినప్పుడు డెఫినెట్గా ఆ ప్రిపరేషన్ అనేది 100% ల్యాగ్ అవుతుంది. అండ్ అదేవిధంగా టైం అనేది చాలా కన్జంప్షన్ అవుతుంది. మీ ప్రిపరేషన్ ఎంత డిలే కావాలో అంత డిలే అవుతుంది. సో అలాంటి సందర్భం వచ్చినప్పుడు కాసేపు మీకు రిలాక్స్డ్గా ఉండేటువంటి పని కంపల్సరీ చేయండి. సో చేసినప్పుడు మైండ్ అనేది రిఫ్రెష్ అవుతుంది. సో కాబట్టి ఏంటంటే మన ప్రిపరేషన్ అనేది స్పీడప్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. అంతే తప్ప బలవంతంగా షెడ్యూల్ పెట్టుకున్నాము, కాన్సన్ట్రేషన్ లేనప్పటికీ చదువుతున్నాను, హెల్త్ బాగా లేకున్నా కానీ చదవాలని చదువుతున్నానప్పుడు 100% మీ ప్రిపరేషన్ అనేది 100% డిలే అవుతుంటుంది. కాబట్టి కొంచెం రిలాక్స్ కండి, రిలాక్స్ అయిన తర్వాత డెఫినెట్గా చదవండి. రైట్. మరొక అంశం ఏంటంటే ముఖ్యమైన అంశం, చాలామంది ఆస్పిరెంట్స్ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నవారు చేసేటువంటి ముఖ్యమైన తప్పు ఏంటంటే, మెటీరియల్ ఉన్నదానికంటే, సిలబస్లో ఉన్నదానికంటే ఎక్కువగా గ్యాదర్ చేసుకుంటారు. Say for example Indian economy లేకుంటే ఇండియన్ హిస్టరీ ఏదో ఉన్నది. సో దీనికి ఒక ప్రామాణికమైనటువంటి పుస్తకం ఇది అని తెలుసు మనకి, అది చదివితే సరిపోతుంది కదా. సో అది కాకుండా ఒక ఫ్రెండ్ ఒకటి చదువుతుండా, లేదు నాలాంటి ట్యూటర్ ఎవరో ఇంకేదో చెప్పాడు, లేకుంటే అక్కడ అడ్వర్టైజ్లో బాగా కనపడుతుంది, ఈ ఏదో స్టేషనరీకి వెళ్ళి ఒక బుక్ కొనుక్కుందామనికే హిస్టరీ బుక్ కనపడింది, సో ఈ బుక్ బాగా ఉందని స్టేషనరీ అతను చెప్పాడు. సో ఇలా ఏమవుతుందంటే రకరకాల ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ఫ్యాక్టర్స్ ఉంటాయండి. సో అలాంటి సందర్భంలో అదొకటి ఇదొకటి అదొకటి ఒక మెటీరియల్కి సంబంధించి ఒక సబ్జెక్టుకి సంబంధించింది ఒక 10-15 బుక్స్ గ్యాదర్ చేసుకుంటారు. చివరికి వచ్చేసరికి ఏమవుతుందండి, దేంట్లో ఏ బుక్లో ఏం చదువుతున్నాము, ఎక్కడున్నాము, ఎంతలో ఉన్నాము, ఎంత డెప్త్గా చదువుతున్నాము అనేది దానిపైన క్లారిటీ అనేది రాదు. సో అన్నెసెసరీగా పర్టికులర్గా ఒక సబ్జెక్టుకు సంబంధించి అధికమైనటువంటి మెటీరియల్ గ్యాదర్ చేయకండి. సో అలా గ్యాదర్ చేశారనుకోండి, చాలా అంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది, మీ ప్రిపరేషన్ అనేది ముందుకు సాగదు, అలాగే వెనకబడిపోతూ ఉంటుంది, సాగిపోతూ ఉంటుంది అనమాట. రైట్.
మరొక అంశం ఏమిటంటే, ఫస్ట్ టైం ఎప్పుడైతే మీ ప్రిపరేషన్, ఫస్ట్ టైం మీరు ఎప్పుడైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో, ఫస్ట్ టైం చదివేటప్పుడు, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫస్ట్ టైం చదివేటప్పుడు చాలా క్లారిటీతోటి చదవండి, చాలా క్లారిటీతోటి చదవండి. అండ్ మోర్ ఎవర్ మీరు చదివేటువంటి సబ్జెక్టులో ఉండేటువంటి కాన్సెప్ట్ ఏంటి అనేది అర్థం చేసుకుంటూ చదవండి. ఎస్, మా టైం ఎక్కడ సేవ్ అవుతుంది సార్, ఇలా అయినప్పుడు టైం వేస్ట్ అవుతుంది కదా అనిపించవచ్చు మీకు. డెఫినెట్గా ఫస్ట్ టైం మీరు ఇన్డెప్త్గా చదివినప్పుడు లేదంటే కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదివినప్పుడు 100% స్లోగానే అవుతుంది. నేనే చెప్తున్నాను, 100% స్లోగానే అవుతుంది. సో మరి ఎప్పుడు సార్ టైం సేవ్ అయ్యేదంటే, మీరు ఎప్పుడైతే second time, third time, fourth time ఇలా రివిజన్స్ ఇచ్చుకుంటూ వెళ్తారు కదా, అప్పుడు మీకు ఎంత టైం సేవ్ కావాలో అంత టైం సేవ్ అనేది అవుతూ ఉంటుంది. సో లేదు అలా కాదు, నేను ఫస్ట్ టైమే పైన పైన చదువుకుంటూ వెళ్ళాను అనుకోండి, సో మీకు ఫస్ట్ టైం చదివినప్పుడు ఎంతైతే టైం పడుతుందో, సెకండ్ టైం చదివినప్పుడు, థర్డ్ టైం చదివినప్పుడు, ఫోర్త్ టైం చదివినప్పుడు ఎన్నిసార్లు చదివినా మీకు అంతే టైం పడుతుంది, అంతకంటే ఎక్కువ టైం కూడా పట్టొచ్చు. ఎందుకంటే సెకండ్ టైం, థర్డ్ టైం చదివేటప్పుడు ఏమవుతుందంటే ఎక్కడ లేని డౌట్లు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ టైం చదివినప్పుడు మనం క్లారిటీతో చదవం. సో కాబట్టి ఏమవుతుంది, సెకండ్, థర్డ్, ఫోర్త్ టైం చదివేటప్పుడు దానిపైన డౌట్లు రావడం, అక్కడ టైం వేస్ట్ అనేది జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులకు చెప్పేది ఒకటే, ఫస్ట్ టైం ఎప్పుడైతే మీ ప్రిపరేషన్లో ఉన్నారో, మీరు ఎప్పుడైతే చదువుతున్నారో అప్పుడే 100% పర్ఫెక్ట్, కొంత డిలే అయినా పర్వాలేదు కానీ 100% పర్ఫెక్ట్గా చదవండి, 100% కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదవండి, 100% కాన్సన్ట్రేషన్తో చదవండి. ఒకసారి మీరు చదివారంటే yes I'm perfect in this అనేటువంటి ఫీలింగ్ మీకు వచ్చింది అనుకోండి, అండ్ సెకండ్, థర్డ్, ఫోర్త్ టైంలో చదివినప్పుడు అంటే మీకు చాలా అంటే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం, చాలా టైం అనేది సేవ్ అవుతూ ఉంటుంది. రైట్, మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే చదవడం అనేది స్లోగా చదువుతుంటారు కొంతమంది, చాలా స్లోగా చదువుతుంటారు. దానికి కారణం ఏంటంటే ఒక పదం చదువుతున్నప్పుడు మన నోరు అది చదువుతూ ఉంటుంది, కళ్ళు కూడా అదే పదం మీద ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే రీడింగ్ కూడా చాలా స్లోగా అవుతుంది. మన దగ్గర మెటీరియల్ ఎక్కువ ఉన్నప్పుడు రీడింగ్ ఫాస్ట్గా ఉండాలి, కాంప్రహెన్షన్ ఫాస్ట్గా ఉండాలి, అర్థం చేసుకోవడము, దాంట్లో ఉండే భావనని, దాంట్లో ఉండే కాన్సెప్ట్ని ఎవ్రీథింగ్ కూడా అర్థం చేసుకోవడం చాలా స్పీడ్గా ఉండాలి. సో అలా స్పీడ్గా ఉండాలంటే మరి ఫాస్ట్ రీడింగ్ ఎలా చేయాలంటే, ఎప్పుడైతే మనం ఒక కళ్ళతోటి మనం ఒక పదాన్ని చూస్తుంటామో, నోరు ఆ పదాన్ని పలుకుతూ ఉంటుంది, మైండ్ దాని గురించి ఆలోచిస్తుంది, మన కళ్ళు మాత్రం నెక్స్ట్ పదం పైన ఉండాలి. సేమ్ నెక్స్ట్ పదం చదువుతున్నాడు, మళ్ళీ కళ్ళు ఆ తర్వాత పదం పైన ఉండాలి. అంటే నోరు ఒక పదం చదువుతుండాలి, కళ్ళు రెండో పదం పైన ఉండాలి. అలా అయినప్పుడు అంటే చాలా ఫాస్ట్ అంటే ఫాస్ట్ రీడింగ్ అవుతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా అర్థం చేసుకోవడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. అదే కాకుండా మనం పర్ఫెక్షన్ అనేది కావడానికి ఛాన్స్, ఎందుకంటే ఒకేసారి నోరు, కళ్ళు, బ్రెయిన్ అన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. ఎక్కువ జ్ఞానేంద్రియాలు పనిచేస్తే ఎక్కువగా కాన్సెప్ట్ అనేది గుర్తుండడానికి ఆస్కారం ఉంటుంది. రైట్, మరొక ముఖ్యమైన అంశం, లేదు సార్ నేను సొంత నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి, నాకు ప్రజెంట్ అయితే టైం లేదు అన్న పక్షంలో, అన్న సందర్భంలో మరి ఏం చేయాలి టైం సేవ్ చేసుకోవడానికంటే, టెక్స్ట్ బుక్ మీరు ఓపెన్ చేసినప్పుడు మీరు ఏ మెటీరియల్ అయితే ఉంటుందో ఆ మెటీరియల్ చదివేటప్పుడు మీకు ఖచ్చితంగా మెటీరియల్లో సైడ్కి పైన క్రింద మొత్తం కూడా ఖాళీ ప్రదేశం అయితే ఉంటుంది డెఫినెట్గా. సో కొన్నిట్లో ఎక్కువ ఉండొచ్చు, కొన్నిట్లో తక్కువ ఉండొచ్చు. అది పక్కా పెట్టేసినట్లయితే మీరు ఆ పర్టికులర్ పేజ్ చదివేటప్పుడు ఆ పేజీలో అతి ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటి, నేను తప్పు చేయడానికి ఎక్కడ అవకాశం ఉన్నది, అండ్ నేను ఇక్కడ ఈ పర్టికులర్ పేజీలో ఏ అంశంలో ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతున్నాను అనేటువంటి అంశాలపైన మీకు ఖచ్చితమైనటువంటి అవగాహన అనేది ఖచ్చితంగా ఉండాలి. సో మరి అలా అవగాహన ఉండాలంటే ఆ పర్టికులర్ పేజీలో ఉండేటువంటి ఖాళీ ప్రదేశంలో పెన్తో కానీ పెన్సిల్తో కానీ ఖచ్చితంగా particular point, highlighted point compulsory రాసుకోండి. సో ఏంటి అతి ముఖ్యమైన అంశం, తప్పు చేసేందుకు అవకాశం ఉన్న అంశం, అండ్ మనల్ని కన్ఫ్యూజ్ చేసేటువంటి అంశం, ఈ మూడు అంశాలని బేస్ చేసుకొని ఖచ్చితంగా ఆ టెక్స్ట్ బుక్లో ఖాళీగా ఉండే ప్రదేశంలో కంపల్సరీ రాసుకోండి. ఇలా రాసుకున్నప్పుడు ఏమవుతుందంటే పర్టికులర్ ఆ పేజీలోకి ఎంటర్ కాగానే ఏమవుతుందంటే మనం ఎక్కడైతే కన్ఫ్యూజ్ అవుతామో, మనం ఎక్కడైతే తప్పు చేయడానికి ఛాన్స్ ఉందో ఆ పేజీలో అతి ముఖ్యమైన అంశం ఏంటనేది వెంటనే ఫస్ట్ ఒక 10 లైన్స్ రాసుకుంటే 10 లైన్స్ ఆ పేజ్ మొత్తం కూడా కవర్ అయిపోతుంది. సో ఆ పేజీలో ఏమవుతుందంటే ఒకవేళ అలా రాసుకోలేదనుకోండి, సో మళ్ళీ సెకండ్ టైం చదివేటప్పుడు డౌట్ వస్తుంది, సెకండ్ టైం చదివేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంటాం. సో కాబట్టి ఏరియా కన్ఫ్యూజ్ ఉందన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని పక్కా రాసుకున్నాం అనుకోండి, దానిపైన ఫస్ట్ టైం అయినా క్లారిటీ అనేది వస్తూ ఉంటుంది అండ్ టైం అనేది చాలా సేవ్ అవుతుంది అండ్ ఫాస్ట్గా కంప్లీట్ కావడానికి అయితే అవకాశం అనేది చాలా ఎక్కువ ఛాన్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఆ పని అయితే చేయడానికి ప్రయత్నించండి. రైట్, మరొక అంశం ఏంటంటే నైన్త్ పాయింట్ అండ్ నైన్త్ టిప్ ఇది. మనం ఎప్పుడైతే టెక్స్ట్ బుక్ చదువుతుంటామో లేదంటే పర్టికులర్ మీ సబ్జెక్ట్ చదువుతూ ఉంటామో, సో అలా ఏదో డ్రైగా చదవకుండా మీకు ఆలోచించి కొంత మీ క్రియేటివ్ మైండ్ తోటి కొన్ని కోడ్స్ క్రియేట్ చేసుకోండి. సో కొండ గుర్తులు అంటుంటాం, నిమోనిక్స్ అంటుంటాం, నిమోనిక్స్ కావచ్చు, లేకుంటే ఒక ఫన్నీ స్టోరీ క్రియేట్ చేసుకోవచ్చు, లేదంటే కొన్ని వర్డ్స్ తీసుకొని దాంతో ఒక వర్డ్ పజిల్ లాగా క్రియేట్ చేసుకోవచ్చు, లేదంటే కొంత నో అండ్ ఏమంటాం కొన్ని పాటల టైప్ కూడా క్రియేట్ చేసుకోండి, లేదంటే ఒక మ్యాజిక్ నెంబర్ని క్రియేట్ చేసేసుకొని ఏమైనా ఫిగర్స్ ఉన్నట్లయితే ఆ మ్యాజిక్ నెంబర్లో పెట్టేసుకోండి. సో ఇలా మనకేంటంటే ఓన్గా, సో కొంతమంది ఏంటంటే కాన్సెప్ట్ని డయాగ్రమెటికల్ కూడా రిప్రజెంట్ చేసుకుంటూ ఉంటారు. సో నేను అలా చేసుకుంటూ ఉన్నాను. సో నాకు ఏదైనా కాన్సెప్ట్ నచ్చింది అనుకోండి, దీన్ని డయాగ్రమెటికల్గా ఏ విధంగా రిప్రజెంట్ చేసుకోవాలనేది ఆలోచిస్తూ ఉంటాను. సో లేదంటే ఒక ఫన్నీ స్టోరీ క్రియేట్ చేసుకోండి. సో ఎందుకంటే ఒక పర్టికులర్ ఒక 2 పారాస్లో ఉండేటువంటి కాన్సెప్ట్ని ఒక చిన్న డయాగ్రామ్ రిప్రజెంట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అలా డయాగ్రామ్స్ క్రియేట్ చేసుకున్నప్పుడు డయాగ్రామ్ చూడగానే వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా రికాల్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి చాలా అంటే చాలా టైం అనేది సేవ్ అవుతుంటుంది దీంతో. సో అలా అంటే మన యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో చాలా ఫాస్ట్గా, చాలా క్విక్గా, చాలా పర్ఫెక్ట్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కంపల్సరీ నిమోనిక్స్ కానివ్వండి, డయాగ్రామ్స్ కానివ్వండి, ఓన్ స్టోరీస్ కానివ్వండి, ఫన్నీ స్టోరీస్ కానివ్వండి, ఫన్నీ సెంటెన్సెస్ కానివ్వండి, సో ఫన్నీ పిక్చర్స్ కానివ్వండి, ఇలా మీ యొక్క సబ్జెక్ట్ని రిప్రజెంట్ చేసుకుని ఒక డయాగ్రమెటికల్గా రిప్రజెంట్ చేసుకున్నారనుకోండి, చాలా ఈజీగా అంటే ఈజీగా క్రియేట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతాం, చాలా పర్ఫెక్ట్గా చదువుతాం, చాలా టైం వేస్ట్ అవుతుంది. తక్కువ టైంలో ఎక్కువ అంశాలను కవర్ చేయడానికి అయితే మనకు అవకాశం ఉంటుంది.
And last one, so 10th tip అండి. సో అందరికీ తెలిసిందే, బట్ మనకి టైం వేస్ట్ చేయడంలో, మన ప్రిపరేషన్ డిలే కావడంలో అతి ముఖ్యమైనటువంటి రోల్ ప్లే చేసేది ఇదే. సో ఏంటి అని చూసినట్లయితే మనకు తెలిసిందే, మనకు టైం వేస్ట్ చేసేటువంటి గ్యాడ్జెట్స్ చాలా ఉంటాయి. సో యావిగేషన్స్ చాలా ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా మీ జాబ్ వచ్చేంత వరకు పక్కకు పెట్టండి. మనకు తెలిసిందే, ఓ టీవీ కావచ్చు, లేకుంటే ఓ మొబైల్ కావచ్చు, ఓ మూవీ కావచ్చు, లేదంటే ఫంక్షన్ కావచ్చు, సో లేకుంటే ఒక గేమ్ కావచ్చు, ఒక ఫ్రెండ్తో బయటికి పోవచ్చు, ఒక షాపింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఏవి కూడా యూజ్ అయ్యే కాదండి. సో మీకు జాబ్ వచ్చిన తర్వాత ఇవన్నీ మీ కాళ్ళ దగ్గరికే వచ్చేస్తాయి. సో కాబట్టి వీటిని అన్నింటినీ కూడా సో మీ ఎగ్జామ్ డేట్ ఎప్పుడైతే ఉందో అప్పటి వరకు దాన్ని పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టడం కానీ పక్కకు నెట్టేసేయండి కంపల్సరీ. కంపల్సరీ నన్ను నెడితేనే మన ప్రపంచం అంటూ మనకు ఒకటి క్రియేట్ కావాలి. ఆ ప్రపంచంలో మనము, మన బుక్స్, మన ఎగ్జాము, మన ఫ్యూచర్ తప్ప ఇంకేమీ కూడా కనిపించొద్దు. సో వేరే ఏమైనా ఎంటర్ అయ్యాయనుకోండి, వెంటనే పక్కకు నెట్టేసేయండి. గుర్తుపెట్టుకోండి, మన ప్రపంచంలో మనం ప్రిపేర్ అయ్యేటువంటి ప్రపంచంలో ఇంకా ఏదైనా ఎంటర్ అయిందనుకోండి, మన లైఫ్ స్పాయిల్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి మీరు ఎగ్జామ్ రాసేంత వరకే, మొత్తం మీ లైఫ్ టైం మొత్తం పక్కకు పెట్టమనట్లేదు నేను. సో మీ ఎగ్జామ్ అయ్యేంత వరకే వాటిని అన్నిటి కూడా పక్కకు పెట్టేసేయండి. సో అల్టిమేట్గా తర్వాత అవే వచ్చేస్తాయి. ఒక్కొక్క దాని తర్వాత మనకు జాబ్ వస్తే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నడుచుకుంటూ వచ్చేస్తాయండి. మీరు పోవాల్సిన పని లేదు. ఒక ఫ్రెండ్ కోసం మీరు సెట్ చేయాల్సిన ఫ్రెండే మీ దగ్గరకు వస్తాడు. సో అలా మీకు ఏదైతే కావాలనుకుంటో తర్వాత జాబ్ వచ్చిన తర్వాత ఎంజాయ్ చేయడానికి ప్రయత్నించండి. సో 100% ఈ టాప్ 10 టిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాప్ 10 టిప్స్ని కంపల్సరీ పాటించండి. మీరు చాలా తక్కువ పాటించండి కంపల్సరీ. సో మీరు చాలా తక్కువ టైంలో ఎక్కువ అంశాలని పర్ఫెక్ట్గా చదవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా సో టిప్స్ ఇంకా ఏమైనా మీకు తెలిసి ఉంటే డెఫినెట్ అంటే మీరు టైం సేవింగ్ టిప్స్ ఏమైనా ఉంటుందో మీరు కంపల్సరీ కామెంట్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మోర్ ఎవర్ DSC ఎక్స్క్లూజివ్గా, DSCలో ఎక్స్క్లూజివ్గా తెలంగాణ కావచ్చు, అదేవిధంగా ఏపీలో కావచ్చు, మీరు క్రింద లెఫ్ట్ సైడ్ కార్నర్లో చూస్తూ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఆల్రెడీ DSC 2024లో ర్యాంక్ సాధించినటువంటి, మన ఛానల్ని ఫాలో అవుతూ ర్యాంక్ సాధించినటువంటి అభ్యర్థులు. ర్యాంక్ ఒకటే కాదండి, ప్రజెంట్ ఆల్రెడీ జాబ్లో జాయిన్ అయ్యారు. మీరు చూసినటువంటి పిక్చర్స్ అన్నీ కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నటువంటి పిక్చర్స్ అండి అవన్నీ కూడా. సో ఆల్రెడీ ప్రజెంట్ స్కూల్లో జాయిన్ అయిపోయారు, వాళ్ళ యొక్క జాబ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో అలాంటి DSCకి సంబంధించిన కోర్స్ అనేవి మన KK Biology అండి. సో యాప్ పేరు వచ్చేసి KK Biology, play స్టోర్లో ఉంటుంది. తప్పకుండా KK Biology నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో కూడా KK Biology యాప్ని పెట్టాను, దాంట్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి. డిస్క్రిప్షన్ చూడండి, బాగా అనిపిస్తేనే తీసుకోండి.
సో అదేవిధంగా కేకే బయాలజీ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి. డెమో వీడియోస్ చూడండి ఫస్ట్. సో డైరెక్ట్ కోర్స్కి వెళ్ళకుండా ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి. డెమో వీడియోస్ చూసిన తర్వాత if at all okay బాగున్నాయి అనిపిస్తే then కోర్స్కి వెళ్ళిపోండి. సో లేదంటే ఆల్రెడీ మనకు జాబ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు ప్రజెంట్, సో వాళ్ళతో ఒకసారి కాంటాక్ట్ కండి. సో మరి కిరణ్ సార్ చెప్పే క్లాస్ ఎలా ఉంటాయి, ఛానల్ ఎలా ఉంటుంది, ఫాలో కావచ్చు అనేది. సో ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకోండి, తీసుకున్న తర్వాతనే ఫాలో కండి. అండ్ మీకు ఇష్టం అనిపిస్తే తప్పకుండా కోర్స్ తీసుకోండి. డెఫినెట్గా మీ యొక్క బ్రైట్ ఫ్యూచర్కి మీరు పర్ఫెక్ట్ టీచర్ కావడం కోసము ఒక బెస్ట్ ప్లాట్ఫామ్, ఒక బెస్ట్ ఛానల్ అండ్ అదేవిధంగా ఒక బెస్ట్ యాప్గా కేకే బయాలజీ అనేది మీకు తప్పకుండా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేస్తున్నాను. ఓకేనా? This is what I want to say. So ఖచ్చితంగా ఈ టాప్ 10 టిప్స్ అయితే పాటించండి. Have a great day.